హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం కరివేపాకుతోటి కారపొడిని ప్రిపేర్ చేస్తున్నామండి. ఇడ్లీలోకైనా దోశల్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో మనం ఈ కారపొడిని వేసుకొని కొంచెం అలా నెయ్యి తగిలించి కనుక తింటే అసలు ఆ టేస్టే వేరండి. సో ఆ ప్రాసెస్ ఏంటి, ఎలా ఉండబోతుంది, ఇది పొడి పొడిగా మనకి రావాలి అని చెప్తే చిన్న టిప్ కనుక పాటించుకుంటూ వెళ్తే మనకి 1 మంత్ పాటు ఈజీగా స్టోర్ ఉంటుందన్నమాట. దీనికి మనం ఇటు చిన్న రెసిపీ అండి, ఎక్కువ టైం కూడా మనకు పట్టదు ప్రిపేర్ చేసేసుకోవడానికి. సో ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని నేను దీంట్లోనికి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులను వేసుకున్నాం. ఫస్ట్ మనం మెంతులను మీడియం ఫ్లేమ్లోకి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. మంచిగా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట మెంతులు అనేవి. నేను దీంట్లోనికి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పచ్చిపప్పును వేసుకుంటున్నానండి. పచ్చిపప్పును కూడా మనం దోరగా వేయించుకోవాలి. పప్పు దినుసులన్నింటినీ వేయించుకుంటే మనకి మంచి ఫ్లేవర్ అనేది, స్మెల్ అనేది కూడా చాలా బాగా వస్తుందన్నమాట. దీంట్లోనికి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నేను మినపప్పును తీసుకున్నాను. ధనియాలను కూడా తీసుకుంటున్నానండి. ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు అనేవి కొంచెం మన క్వాంటిటీ అనేది ఎక్కువే తీసుకోవాలన్నమాట. అందుకని 3 టేబుల్ స్పూన్ల వరకు నేను ధనియాలను తీసుకున్నాను. ఈ పోపు దినుసులు అన్నింటినీ కూడా మనం మీడియం ఫ్లేమ్లో చక్కగా దోరగా వేయించుకుంటే లైట్ గోల్డెన్ కలర్ అనేది వస్తుందండి. మనకి ఆ స్మెల్లే తెలుస్తుంది అన్నమాట. పప్పు దినుసులు అనేది వేగేటప్పుడు చాలా అంటే చాలా కమ్మటిగా ఉంటుంది కదండి ఆ స్మెల్ అనేది. సో అలా వచ్చేసాక నేను దీంట్లోనికి ఒక 12 వరకు తీసుకున్నానండి ఎండుమిర్చిని. తొడిమల్లి తీసేసుకోవాలి. మనం నాకు కొంచెం కారం కలిగిన కాయలు కాబట్టి 12 అనేది సరిపోతాయి. కారం కొంచెం మీకు తక్కువగా కనుక కావాలనుకుంటే కనుక ఒక 2-3 తగ్గించుకోండి. సో ఇందాక మనం చక్కగా వేయించుకోవడానికి రెడీ చేసుకోవడానికి ఈ కరివేపాకును ముందుగానే చక్కగా శుభ్రం చేసుకొని ఎండలో పెట్టేసుకొని పూర్తిగా చల్లారినాక మనం తడి లేకుండా ఉన్న ఈ కరివేపాకును తీసుకొచ్చుకొని ఈ విధంగా బాండీలో వేసేసుకోవాలండి. ఇక్కడ కొంచెం కరివేపాకును శుభ్రం చేసేసుకున్నాకనే మనం చేయాలండి. డైరెక్ట్గా తీసుకొచ్చి కనుక వేయకండి, దాంట్లో కొంచెం డస్ట్ అనేది ఉంటుంది కదా బయట నుండి వచ్చినప్పుడు. సో ఈ విధంగా శుభ్రం చేసేసుకున్న కరివేపాకును దీంట్లో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇది మొత్తం కరివేపాకు అనేది మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా మనం దీన్ని వేయించుకుంటూ ఉండాలి. గరిటె పెట్టి చక్కగా అలా తిప్పుతూ ఉంటే ఈజీగా అవి ఫ్రై అయిపోతాయి అన్నమాట. చక్కగా చూడండి కరకరలాడిపోతున్నట్టుగా ఉన్నాయి కదా. సో దీంట్లోనికి కొంచెం అంటే కొంచెం మనం చింతపండును కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. దీన్ని మనం పూర్తిగా చల్లారిపోయినాక మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ పట్టుకోబోయే ముందర దీంట్లోనికి ఒక 1 టేబుల్ స్పూన్స్ వరకు నేను గళ్ళ ఉప్పును తీసుకున్నానండి. మీకు కావాలనుకుంటే నార్మల్ సాల్ట్ అయినా సరే తీసుకోవచ్చు. సో దీన్ని మొత్తాన్ని మనం చక్కగా గ్రైండ్ చేసేసుకుందాము. కొంచెం కొంచెంగా గ్రైండ్ చేసేసుకోండి. ఒకేసారి కనుక గ్రైండ్ చేసుకుంటే ముద్దగా అయిపోతుంది అన్నమాట. సో స్మూత్ గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి అంతే అండి, మీకు పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది కదా. మనం మిక్సీ తిప్పేటప్పుడు ఒకేసారి తిప్పకుండా కొంచెం కొంచెంగా తిప్పుకుంటూ ఆపుకుంటూ కనుక ఉంటే ఈ విధంగా పొడి పొడిగా వచ్చేస్తుంది అన్నమాట. సో ఇది చక్కగా మన ఇడ్లీలోకైనా దోశల్లోకైనా బాగుంటుందండి. రోజుకి ఒక ముద్దలో కనుక మనం ఈ కరివేపాకు పొడిని తింటే జుట్టు అనేది చాలా అంటే చాలా చక్కగా పెరుగుతుంది, ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. సో మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Chandrika's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching.